నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజల కోసం విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రభుత్వ ఏకీకృత సేవల అప్లికేషన్ అయిన సాహెల్ యాప్ ద్వారా కొత్త ఎలక్ట్రానిక్ సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. ఇది యుటిలిటీ డాక్యుమెంటేషన్కు ప్రజల యొక్క సేవలను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ఉంది. అలాగే మంత్రిత్వ శాఖ తన యొక్క అధికారిక సోషల్ మీడియా అకౌంట్లో పోస్టు చేస్తూ, కొత్తగా ప్రవేశపెట్టబడిన సేవ వినియోగదారులు తమ యొక్క నీటి మీటర్ ఏదైతే ఉందో దానికి ఏదైనా రిపేరు వచ్చినా, కొత్త మీటర్ బిగించుకోవాలన్నా సరే కానీ దానికి సంబంధించి ఏ కార్యాలయం, ఏ ఆఫీసు చుట్టూ తిరగకుండా సాహెల్ యాప్ ద్వారా అప్లికేషన్ అయితే మీరు పెట్టుకోవచ్చని చెప్పేసి, అప్లికేషన్ అందిన తర్వాత మేము స్వీకరించి వెంటనే ఆ యొక్క సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి, డిజిటల్ పరివర్తనను మెరుగుపరచడానికి, కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు సేవల యొక్క డెలివరీ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి, నీటి మీటర్ ఇన్స్టాలేషన్ సర్టిఫికేట్ కోసం ఈ కొత్త ఈ సేవను కూడా ప్రవేశపెట్టినట్లు అధికారులు తెలియజేశారు. కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఈ సేవను ఉపయోగించుకోవాలని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.